హాయ్ అండి, welcome to Allagadda Mahi Vlogs. నేనండి మీ చేపలక్కని. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ అండి షేర్ చేయండి, ప్లీజ్ అండి మీ సపోర్ట్ మాకు ఎప్పటికీ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే అండి, వీడియోలోకి అయితే వెళ్దాం రండి. ఈరోజు వచ్చేసి ఏందబ్బా టేకాకులు పట్టుకుంది చేపలక్కని అనుకుంటున్నారా? చూసేయండి, మన వీడియోలో అడవిలోకైతే వచ్చాము చేపలకి. చూడండి ఫ్రెండ్స్, చుట్టూ అయితే మొత్తం ఫారెస్టరే. చేపల వేట మనం మామూలుగా అయితే చెరువులో అలాగే చేస్తారు కదా, మనం ఏంటంటే అడవిలోకి వచ్చాము చేపల వేటకి. ఆ చేపలు ఎంతలా ఉంటాయా, ఎంత సన్నగా ఉంటాయా అనేది అయితే మీకైతే అక్కడికి వెళ్ళిన తర్వాత ఒకసారి చూపిస్తాను, చూసేయండి. ఏందో లేచిర్రే ఏ వచ్చారా పట్టిరా. చూడండి ఫ్రెండ్స్, మా ఆయన మా బావ ఇద్దరైతే ఏటకైతే వెళ్ళారు. ఇక్కడ నుంచి అయితే చూపిస్తాను ఎక్కడ వేట చేశారని. ఏంది సన్న దూరం వెళ్ళిందే బెండు. చూడండి ఫ్రెండ్స్, అడవిలో చేపల వేట అయితే ఇలాగైతే చేస్తున్నారు ఈరోజు మా బావ, మా ఆయన, మా తమ్ముడు ముగ్గురు. చూడండి, ఇంతకు సన్న కూడా లావునే చేపలు.
వచ్చాను అన్నీ
బా అడవి బొచ్చేలా.
అడిగి పోసాను.
అవునట, అడవిలో కూడా వంకలు ఉండొచ్చు కదా, అక్కడక్కడ అక్కడక్కడ వాగులు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకు ఈ ఈ వాగులో ఉండే చేపలు అయితే చాలా బాగుంటుంది. ఈ వాగు ఎక్కడుందంటే అడవిలో ఉంది ఫ్రెండ్స్, ఫారెస్టర్లో అయితే ఉంది. చూడండి, నేను చెప్పాను కదండి ఇందాక, చాలా టేస్టీగా అయితే ఉంటాయి చేపలని. ఏం చేసి ఏం దోంతర మాదిరిగా ఉంది, అది మందేన వల్ల. చూడండి,
వచ్చింది మందే పూత వచ్చింది.
మంగపూత కూసిందను, మంగపూతనా మల్లెపూతనా? అయ్యే ఏందో సంచి ఎంత చేతికి తగిలించుకున్నావు,
ఇక్కడ నీళ్ళు కట్టేసి
సిక్కిం నీళ్ళలో కట్టేసి వచ్చినవా? సరిపోతాయి, 6 మంది ఉండమే మనము, చేపలు సరిపోతాయి. మీ వదినంత రోని పోసినాదాడా. చూడండి ఫ్రెండ్స్, మనం ఈరోజు అయితే ఇలాగే మనం కుకింగ్ అయితే ఇక్కడైతే అయిపోతుంది ఈరోజు.
ఒక్క చేపతో 10 మంది తినకూడదు.
బా అది ఎంతలో చేప, చిన్నదా పెద్దదా?
గుణపచ్చ.
చూడండి ఫ్రెండ్స్, వల అయితే అయిపోయింది ఎత్తేది.
తింటే అందరూ చుట్టూ కూకుని
అబ్బా నాకైతే నాకు చేప అయితే కావాలి. చూడండి ఫ్రెండ్స్, వల అయితే ఎత్తేసారు. ఇందాకలా పని అయ్యండి చేప. ఏం బాబు ఎండ్రకాయ ఉన్నట్టుందే అక్కడ చూసిరా పల్లె లేదు దాంట్లో లేదు. చూడండి ఫ్రెండ్స్, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడైతే
మబ్బులోకి పడతాయి ఎండకాయలు పగులు పడవు.
లొకేషన్ అయితే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది చూడండి, చాలా బాగుంది. ఇక్కడే అన్నం మనం చేపలు వండుకొని తినడం అంటే చాలా ఇంకా బాగుంటుంది. ఒకసారి మీకు చూపిస్తాను చూసేయండి.
ఒక 10 నిమిషాల ముందర అడవి కూడా పోయింది. అడవిలో దానికి నోట్లు తక్కువనా?
చూడండి ఫ్రెండ్స్, మా ఆయన మా బావ ఇద్దరు చూడండి సేమ్ ఒకలాగానే ఉంటారు, కమల పిల్లల మాదిరిగా ఉంటారు ఇద్దరు. మీ ఇద్దరు ఎవరు పెద్ద ఎవరు చిన్ననే?
ఎవరొకర్రా.
చూడండి ఫ్రెండ్స్, మీరైతే కొంచెం నాకైతే కామెంట్లు అయితే పెట్టండి. ఇద్దరు ఎవరు కమల పిల్లలు, ఇద్దరు కమల పిల్లలే, ఎవరు పెద్దలు అనేది అయితే కొంచెం పెట్టండి. చూడండి ఫ్రెండ్స్, మా అక్క అయితే చేపలు మనమైతే ఈరోజు ఇక్కడే వంట చేసుకొని ఇక్కడే తిందాం అని చెప్పింది. అందుకు కాబట్టి ఇక్కడైతే సన్న సన్న చేపలు అయితే రుద్ది కోస్తుంది. చూడండి, మనం ఇంటి దగ్గర నుంచి అయితే కొడవలు అయితే తెచ్చుకోలేదు, కానీ ఇక్కడ గొడ్డలతోనే పని అయిపోతుంది. చూడండి చూడండి ఫ్రెండ్స్, చేపలండి, సన్న చేపలు అంటే అడవి చేపలు అండి ఇవి. ఇది చాలా టేస్టీగా అయితే ఉంటాయి. టేస్ట్ అంటే మామూలు టేస్ట్గా ఉండవు, నోట్లో పెట్టుకుంటే అబ్బా అనాలి, ఇంకా అంత బాగుంటుంది టేస్ట్. చూడండి, ఒకసారి వండిన తర్వాత మీకైతే చూపిస్తాను, చూసేయండి. ఇక్కడైతే మనకైతే మొక్క అయితే ముందే అన్నం అయితే వండి పెట్టింది ఫ్రెండ్స్. చూడండి చెరువులో చూడండి చూడండి అన్నం అయితే రెడీ అయిపోయింది మనకు. ఇక్కడైతే 2 చేపలు అయితే కాసి బయటకైతే వేశారు. అంతే ఇంకా అడవిలో అయితే చూడండి మొత్తం అడవి ఫ్రెండ్స్ ఇక్కడ ఉండేది. చూడండి అడవిలో అక్కడ ఒక 4 మేకలు అయితే పెట్టుకుని మేపుకుంటున్నారు. మా ఎవరో కాదు, మా చిన్నమ్మనే.
కనపడుతుంది.
చూడండి ఆకులు తినడానికి ఆకులు అండి, టేకాకులు రెడీ చేశాను నేనైతే వచ్చి. చూడండి ఫ్రెండ్స్, మేకలు 4 మేకలు అయితే ఉన్నాయి. 4, 5, 6 చిన్నమ్మ ఉండేది, 6 అయితే ఉన్నాయి.
6.
కానీ మా చిన్నమ్మ జీవనాధారం ఏంటంటే ఈ మేకలే ఫ్రెండ్స్. చూడండి, ఈ 4 మేకలు మేపుకొని మా అమ్మలాగా పెద్ద వృద్ధి చేయాలి.
బాగా రాని గడ్డ మీద తెచ్చి నీకు చేప వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే అన్నం అయితే వేసారు.
రాని రాని అన్ని రాని.
చేపలు చూడండి, మనమైతే ఇప్పుడు
నువ్వు అంత వరకు మొత్తం 5 6 పాయా రాణి నువ్వు అప్పుడే కొంచెం కొంచెం రాదు కదా.
అరెనా చూడండి ఫ్రెండ్స్, మన అడవి చేపలు అయితే ఇలాగుంటాయి అడవిలో. ఓ చూడు,
ఈ మళ్ళా జూలైలో
చిన్న చిన్న చేపలు. ఇప్పుడైతే మనమైతే ఈ చిన్న చేపలకైతే వచ్చాము. ఏటైతే చేస్తున్నారు మన వాళ్ళు. మా బావ ఏట చేస్తున్నాడు. ఎంతెంతలా చేపలు పడుతున్నారో చూద్దాం ఫ్రెండ్స్. అన్నం ఇప్పుడు ఈ చెరలోనే మనకు చేపల కూర కూడా రెడీ అయ్యేది. ఏడనుకుంటున్నావో మళ్ళా.
ఈ మేక తింటే మనిషి ముందు
అట తోలు ఆడ చెట్టు గరిపించరా
అరా నువ్వు ట్రావెల్ చేప తింటుంది ఇడేద్దామంటే ఓడేద్దాం చిన్నవై.
అన్నే పోయి అన్నే పోయి ఆరిపోతాయో వస్తుంది.
తక్కువ అన్నయ్య కదా, తక్కువ తక్కువ.
కొద్దిగా లావు ఉండాలి, సన్నగా ఉండదు.
మళ్ళీ చేయమాకు.
నువ్వు అటువే తిరిగి అటువే
చూడండి, పూర్వం పద్ధతి అయితే ఇలాగైతే ఉంటుంది. మనం ఎందుకంటే పూర్వంలో మా సైడ్ ఏంటంటే ఉండి లేక ఉండే రోజులలో అయితే ఇలాగైతే ఉన్నారు. అదే టైపులో అదే పద్ధతులు అయితే ఈరోజు అయితే ఇలాగైతే చేస్తున్నాము. చూసేయండి. అంటే ఒక చీరలోనే అన్నం వండి అన్నం తీసి పక్కన పెట్టి దాంట్లో మళ్ళీ మనం చేపల కూర వండుకొని మనం అలా ఆకులు అయితే తింటాం ఈరోజు భోజనం. చూడండి, చూసేయండి మన వీడియోలో. పూర్వంలో మా పెద్దలు అయితే అలాగైతే ఉన్నారంట. ఈయన్నే వంట, ఇక్కడ ఈయన్నే చేపల వేట.
దీని అట్లా చేయకూడదబ్బా.
వేడ ఒకసారి నేర
పోయాడు కాలింగ
కాయలంటే
ఒరిజినల్ ఆడ కనపడుతున్నాయి, ఒరిజినల్ ఆడ కనపడుతున్నాయి, డూప్లికేట్ కనపడుతున్నాయి.
అటు ఉండేది ఆకు అటుంది. ఆ ఆకు మీద సెంటర్లో ఉన్నాడు ఆయన. సెంటర్లో
ఆయన్నే స్వామి
గద గిద అన్నాడమ్మా.
ఆకు మీద
అది ఎంతో పవిత్రమైన చెట్టు. అందరమ్మ అస్సలు పిలకలేరు.
అవి అందరికి కనపడవచ్చునమ్మా.
దెంగితే ఏడ పోయి పడతావు అట్ట పడతారు. దాన్ని పీకాలంటే
ఆ చెట్టు కాడికి కూడా పోలేరు అంటనే.
పోలేరు. చూసి నిలబడుకొని మేమేం దాన్ని తాగల్లా నీళ్ళ వచ్చినాం ముగ్గురు.
అదే పులిగోరలు చెట్టు చూసింటే ఆదివారం అమాస రోజు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే బీరువాలో లక్ష్మి కల కలుగుతుంది అని చెప్పే.
అదైనా వస్తుంది, నల్ల పసుపు అయినా వస్తుందిలే.
నలికే
నల్ల పసుపు,
అవి ఇంతకు ఉంటాయంట అడవిలో.
నల్ల పసుపు ఉందిలే.
నల్ల పసుపు అది లక్ష్మీదేవి ఆ చెట్టు మీదనే ఉండేది, నల్ల పసుపు మీద.
నల్ల పసుపు మీద అది ఎన్నో.
అట్లా దేవతలు అప్పుడు పూర్ణముల వాళ్ళు ఉండే వాళ్ళు చెట్లు అవి, అప్పుడు వాళ్ళు ఏళ్తున్న చెట్లు.
ఉల్లటి కాను ఉండలచ్చా
అవి మామూలు పసుపు అది.
ఏదో పసుపు
మామూలు
అదే అడవిలో ఉంటుంది చూడు నల్ల అడవి పసుపు, అది అంటుండే ఈయన.
అది కాదు.
అడవిలో ఉన్న పసుపు అక్కడ తన దోవిని నేను అన్ని
మేము దొరికి వచ్చినాం పోయి
మేము బా
అవి ఈయన చెప్పిన పసుపు ఉందని తవ్వి కానీ
ఒక మంచి అక్కడి నుంచి బగ్గేసుకొచ్చి మీకు 600 600 కూలి ఇచ్చాను, భోజనం పెట్టుకొచ్చాను, బండికి పెట్రోల్ వచ్చింది చెప్పి తీసుకుపోయాను. అంటే మాకేమంటావు, పసుపు అయితే చూపించాం మేము. అది నల్ల పసుపు తెల్ల పసుపు మాకు అయింది తెలియదు, మాకు బెండకు పెట్రోల్
చే పసుపు కనపడదు ఆడా.
ఉంది
నువ్వు చెప్పేది నువ్వే, మాకు అవన్నీ తెలియదు. మేమే దీనికి పసుపు చెట్టు కాడ తీసుకోవాలని చెప్పి తీసుకో పసుపు చెట్టు కాడికి.
పసుపు
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మనమైతే మా ఆయన వదిన ఇద్దరు కలుసుకొని ఎక్కడికైతే వెళ్తున్నారు ఎత్తులాడుకుంటా నీలవారమ్మటి. ఏంటి ఎత్తులాడుకుంటూ పోతారు? నల్లగా పాసి పెట్టిన బండలు ఇక్కడ.
చేప తింటా.
చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఇక్కడ కూర అయితే రెడీ అయిపోయింది.
కానీ కూర తెల్లగా ఉంది,
ఆడ కారము తెల్లగా ఉంది అలా కారం
అది ఎక్కడ తెచ్చిండ్రు? అక్కడ తూర్పాటి కారం, అది అక్కడిది.
చూడండి
వేసుకో వేసుకుని నడిచినా
రెడీ అయిపోయింది మనకు కూర, చేపల పులుసు.
ఇదే ఇంతలా బొక్కుందిరా రారే.
ఏమిట్రా నువ్వు పెడతారా వానికి
చూడండి ఫ్రెండ్స్, చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది.
ఎంత దూరం పోయినాడు.
అది ఎదురది.
బండ మీద చేస్తున్నాడు ఇక. అబ్బా,
రాముసలేని అల్లుడికి కూరద్దు
బండ మీద చేస్తాను చేపలు బువ్వ అన్ని కుమ్ముతుందిలే.
ఇడికిరా కూర్చొని ఇడికిరాలు.
అట్లా
చూడండి ఫ్రెండ్స్, పూర్వం పద్ధతి ఇలాగైతే తింటున్నాడు మా బావ. ఎందుకంటే అడవిలో కాబట్టి బండ మీద బండ శుభ్రంగా అయితే కడిగాడు.
కనపరాదురా లడ్డు పెట్టినాడు
చూడండి చేపల కూర అలా బండ మీద పెట్టుకోవాలని మా బావ కోరిక, ఎన్నాళ్ళ నుంచో కోరిక అయితే ఈరోజు అయితే నెరవేరిందంట. చూడండి ఫ్రెండ్స్, మనం ఎప్పుడన్నా అటు అడవి పోయినప్పుడు బండగడగారు బండగడగారు బండ మీద తిందామని అంటా ఉంటాడు. కానీ ఇన్ని రోజులకైతే కోరిక అయితే నెరవేరిపోయింది.
చేయదు
ఓ పాయ్ పాయ్ శారద కింద
నడచకపోదు కానీ
శారద వస్తుంది, శార వస్తుంది. పావులు శార
చూడండి ఫ్రెండ్స్, ఇలాగైతే ఎవరికి పోవది.
దయ్యాలకు
ఎవరన్నా పెద్దవాళ్ళు ఆశీకుండా తీస్తున్నాను అని చెప్పి
పెద్దవాళ్ళు బద్దలు ఆశీస్సుంటారన్నమాట.
చూడండి పాతం బావా షారు కారి.
ఎక్కడ చూస్తున్నాడు సార్ వస్తున్నాడు.
ఏం చేయాలి బో, ఎక్క పచ్చలే ఉందిగా.
పిసుకోర్రి పిసుకు అన్నం చేపలు ఒక వల్ల పెట్టుకుని.
తిప్పు చూడకంగా అంతేటంగా.
పల్లా
చూడండి ఫ్రెండ్స్, పూర్వం పద్ధతి అయితే మా పూర్వంలో మా పెద్దవాళ్ళు అయితే ఇలాగే తినేవాళ్ళంట. ఇప్పుడైతే సేమ్ అదే పద్ధతి అయితే మా బావ అయితే ఇక్కడైతే పాటించాడు. చూడండి ఫ్రెండ్స్. ఏ బావ చేప ముక్కలు వేసింది లేదా బాబు నీకు?
చాలు చాలు చాలు.
సరా చూడండి, ఇంతకు తినలేదే
తినకుండా అవుతుందా?
బా, వాటర్ కానీ ఉండదంటవా? చూడండి ఫ్రెండ్స్, ఇలాగైతే బండ మీద బండ శుభ్రంగా కడుక్కొని అయితే తినేస్తున్నారు. నీళ్ళు అయ్యా
నీళ్ళుగా గ్లాసు సొమ్ములు మిల్లు ఇది ఇండ్లు కాదు కదా, అడవి కాదు.
ఏముండవా? చూడండి ఫ్రెండ్స్, మన పూర్వ పద్ధతి ఇలాగైతే ఉంది ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇక్కడైతే టేకాకులు అయితే పెట్టుకున్నాం. మా బావ అయితే ఇక్కడ బండ బాగా శుద్ధంగా కడిగి దాంట్లో పెట్టుకొని బండ మీద పెట్టుకొని అయితే తింటున్నాడు. అయితే చూపించాను మీకు. చూడండి ఫ్రెండ్స్, మేమైతే టేకాకులు అయితే తింటున్నాము. అడవి టేకాకులు ఇవి. చూడండి ఏమేసాం ఇంట్లో చేపలు అయ్యే సన్న చేపలు తీసుకోలాగు. మా అక్క అయితే అంటుంది సన్న చేపలు ఏం తీసుకుంటే నేనేం చేయాలి సన్న చేపలు అని.
సరే భయ్.
సంగడి చేసుకుంటే బాగుండలే కదా.
పెద్ద పెద్ద చూస్తారా?
అన్నం పరబ్రహ్మం అని అయితే పాటించాలి. అడవిలో వంట కాబట్టి చాలా టేస్ట్గా అయితే ఉంది ఫ్రెండ్స్. చేప ముక్క ఇలాగనే తినాలి దీన్ని. బాగా బాగా మండుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే పొయ్యి మీద వేడి వేడిది కాబట్టి.
నాడుతుంది కాలుకుంటా.
అంత వేడి వేడి తింటేనే బాగుంది.
హోటల్లో నుంచి తీసుకుంటే గుర్తు మీకు ఉండలేదు.
చేపలు
వాళ్ళు చూస్తారు, వీళ్ళు చూస్తారు.
ఈరోజు అయితే మన వీడియో ఇదే ఫ్రెండ్స్. మేము అడవిలో చేపలు, అందుకే ఇవి అడవి చేపలు కాబట్టి అంత టేస్ట్ ఉండేలా కాసిందమ్మా. చెరువు చేపల కాడికి అడవి చేపలు బాగుండేవి కదా, చాలా టేస్ట్, మామూలు టేస్ట్. నేను చెప్పాను కదండి మీకు, ఈ అడవి చేపలు కాబట్టి బాగా టేస్ట్ అయితే ఉంటాయని.
నన్ను అంతలా కాలువల వార్తటే
చాలా అంటే చాలా టేస్ట్ అయితే ఉన్నాయి అడవి చేపలు.
కాల వార్త నాకు గుర్తున్నాయి.
మనమైతే అడవి చేపలు అయితే వండుకున్నాం, తిన్నాం, అంతా అయిపోయింది ఫ్రెండ్స్.
బంగారం రావాలి.
మీకోసం మంచి మంచి వీడియోలు అయితే మీ ముందుంటామండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో ఓకే బాయ్ ఫ్రెండ్స్. నాకు.